పండాల్స్ అన్ని కూడా మండపాలన్నింటినీ కూడా జియో ట్యాగ్
ఉంటుంది. It's not simple task. మిగిలిన అన్ని చేయగలుగుతాం కానీ అదొకటే ఆ రోజే ఎక్కువ అరేంజ్మెంట్స్ ఉంటే అవి చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ వాళ్ళు చెప్పండి. తర్వాత ట్రాన్స్.
చేసుకోవడం జరుగుతుంది. ఇబ్బందులు లేకుండా జరుగుతున్నాయి. అయితే ఈ సంవత్సరం కూడా అదే విధంగా బీచ్ పట్టికి పంపుతాం. ఇంకా ఏదైనా కుండలు, చెరువులు దగ్గర ప్రాంతాన్ని ఏమైనా ఉంటే చేసింది. ఒకవేళ అక్కడికి పోలేని ఆ వర్షానికి రోడ్లు కూడా చాలా కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. అదేవిధంగా కూడా మరి మొన్ననే మనం అందరం చూసిన పేపర్లు హైదరాబాద్లో ఆ కరెంటు షట్ డౌన్.
అక్కడ ఆల్రెడీ మా వాళ్ళు మీటింగ్స్ పెట్టి చెప్పారు, మండపాల దగ్గర కంపల్సరీ వాలంటీర్స్ ఉండాలి, ఆర్గనైజర్స్ నేమ్ ఉండాలి. మనం last time municipal, police and other departments తోటి ఏ ఏరియాకి ఆ ఏరియా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసాం. ఎక్కడ అన్నారు ఇందాక ఆర్యూపీస్, ఇప్పుడు అవి అయితే పగలగొట్టలేం కదా, అన్ని ఆ బ్రిడ్జెస్ పగలగొట్టలేం. సో ఇమ్మర్షన్ అప్పుడు ప్రాబ్లం అవుతుంది, తెచ్చేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో వీలైనంత ఇదితోని మీ దగ్గర మీ ఏరియాకి సంబంధించి హైట్స్ చూసుకొని విగ్రహాలు తెచ్చుకుంటే బాగుంటుంది అనేసి నా ఫస్ట్ రిక్వెస్ట్. మాకు పోలీస్ పోర్టల్ది ఉంది, ఖచ్చితంగా అందులో రిజిస్టర్ చేయాలి. అందులో రిజిస్టర్ చేస్తేనే మీకు మేము సెక్యూరిటీ ఇవ్వగలుగుతాం. నేను ఎందుకు చేయాలి అని అనుకుంటే తప్పవుతుంది. ఖచ్చితంగా.
దానితో పాటుగా ఇప్పుడు మనకి మనం green clean and green Vinayaka Chavithi చేసుకోవాలి. సో క్లీన్లీనెస్లో ఇందాక అడిగారు మున్సిపాలిటీ క్లీన్ చేయాలని, అంటే మున్సిపల్ సిబ్బంది క్లీన్ చేస్తారు. కాకపోతే ప్రతి మండపం దగ్గర వాళ్ళు అక్కడ ఉండి ఎప్పటికప్పుడు క్లీన్ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి మండప నిర్వాహకులే జనరల్ క్లీనింగ్ అనేది చూసుకోవాలి, డస్ట్బిన్స్ పెట్టుకోవాలి. మీరు వెట్ వేస్ట్ తర్వాత ఈ రోడ్స్ కూడా మేము ఎక్కడెక్కడ పాట్ హోల్స్ గుంతలు పడినవి అవి ఇప్పుడు ఒకసారి చూసి అది ఎన్హెచ్ కానివ్వండి లేకపోతే ఆర్ఎండ్బి కానివ్వండి మున్సిపల్ కానివ్వండి, వాటిని ఆ గుంతలు వాటిని పూడ్చి కొంత మనకి ఇబ్బంది లేకుండా చేయడానికి మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, మన ఎక్సైజ్, then fisheries, తర్వాత ఆల్ మున్సిపల్ కమిషనర్స్, మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వారి వైపు నుంచి వాళ్ళు అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అయితే.